ఒక మాట అన్నారు నన్ను ఎవరు మోసం చేశారు వాళ్ళకి తప్పకుండా కర్మ విల్ టేక్ కేర్ అని చెప్పి ఎవరు మోసం చేశారు సార్ మిమ్మల్ని అంటే తెలియదు ఎప్పుడైనా నాకు ఎవరు మోసం చేస్తున్నది ఇంకా నాకు ఏంటంటే క్లారిటీ లేదు అంటున్నారు వాళ్ళు వీళ్ళు వాళ్ళు వీళ్ళు అంటున్నారు ఐ డోంట్ హావ్ క్లారిటీ బట్ ఐఎమ్ నాట్ బాదర్ అబౌట్ ఇట్ అట్ ద సేమ్ టైం మళ్ళీ భగవంతుడు నన్ను ట్రాక్లో పెట్టారు నేను వెళ్తున్నాను నా బండి నడుస్తుంది ఓకే సో ఎవరు తప్పు చేశారు ఎందుకు నేను అది నేను చెప్తానంటే మా అమ్మగారు చాలా ఏడ్చారు అవును సార్ మా అమ్మగారు చాలా సఫర్ అయ్యారు నేను ఆవిడ కోసం ఈ మాట అంటున్నాను ఆవిడ ఆత్మకి శాంతి కా రావాలని చెప్పి నేను చెప్తున్నాను దెబ్బ నాకు కాదు దెబ్బ మా అమ్మ కూడా తగిలింది అని ఎంతో గారభారంగా పెంచి ఎంతో చేసి ఆవిడికి అది తగిలింది అది సో నేనేం చెప్పట్లేదు అది వదిలేస్తున్నాను సరే కర్మలో మన అది నేను చేయాలి మీ కర్మ ప్రకారం మీకు ఏముందో మీరు అనుభవిస్తారు అది ఒక కొరియర్ వస్తాడు చేయిస్తాడు చేయిస్తాడు తప్పదు అందుకే కొన్ని మీరు సినిమా మీరు కొన్ని న్యూస్ మీరు చూస్తే ఘోరమైన యాక్సిడెంట్లో చనిపోయారు ఘోరమైన దీంట్లో ఇది జరిగింది ఆత్మహత్య చేసుకున్నారు రోగం వచ్చి హాస్పిటల్లో ఎన్నో నెలల నుంచి ఉన్నారు ఇవన్నీ కర్మ అండి ఇది డబ్బు పవర్ అక్కడ ఏమి చేయడానికి లేదు సో నేను దాన్నే నమ్ముతున్నాను ఎప్పుడూ నేను ఎవరైనా చెప్పాలంటే కూడా నేను భయపడతానండి సుమన్ బోలాశంకరుడు ఏం కాదు సుమన్ మంచివాడు లోపల ఇంకో సుమన్ ఉన్నాడు పిశాషి ఇవాడు పడుకుని ఉంది లోపల కానీ ఓ అమ్మాయి నేను ఎవరండి మిమ్మల్ని శిక్షించడానికి మిమ్మల్ని తిట్టడానికి నేను ఎవరు నాకు అర్హత లేదు తప్పు చేసినప్పుడు నేను చెప్తాను ఇది వద్దు బాగలేదు చేయవద్దు ఒకసారి రెండుసారి మూడోసారి నువ్వు వెళ్ళిపో అంటాను మా స్టాఫ్ అందరూ వాళ్ళకి తెలుసు నా గురించి అడగండి ఎప్పుడైనా ఎన్నో తప్పులు వాళ్ళు చేస్తారు మనుషులే కదా ఎన్నో తప్పులు చేస్తారు నేను చెప్తాను ఇలా చేయవద్దు అంటాను చేయవద్దు చేయవద్దు అంటాను దాని తర్వాత వాళ్ళు కరెక్ట్ అవుతారు నేను వాళ్ళని శిక్షించడానికి కొట్టడానికి నో రాంగ్ అది సో ఎవరైతే చేస్తారో ఆ శిక్ష అనుభవించి తీరాల్సిందే సర్పదోషం అంటారు అంటారు కానీ ఉన్న పడంగా ఒక అమాయకపు ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి సినిమాల ఇంట్రెస్ట్ కూడా మీరు ఎప్పుడూ ఎక్స్ప్రెస్ చేయకుండా ఓవర్నైట్ చక్కగా స్టార్ డమ్ వచ్చి స్టార్ అయిపోయి సక్సెస్ చూసిన టైంలో ఒక పెద్ద బండరాయి వచ్చి మీ మీద పడి మీరు సొసైటీల్గా అవమానాల పాలయ్యారు మీ గురించి రకరకాల మాటలు అన్నారు ఇంట్లో కుటుంబంలో ఇబ్బంది అమ్మగారికి ఆవిడిని చూడలేక మీకు మళ్ళీ ఇబ్బంది ఎవరితో చెప్పాలి సంజాయిషి చెప్పాలా జనానికి చెప్పాలా ఇవన్నీ ఉంటాయి కదా సార్ ఎలా హ్యాండిల్ చేసుకున్నారు మీరు అలా భగవంతుడు అండి భగవంతుడు నమ్ముకున్నాను మై కాన్షియన్స్ వాజ్ క్లియర్ నేను జైల్లో ఉన్నప్పుడు కూడా మై కాన్షియన్స్ వాజ్ క్లియర్ ఏం జరుగుతుందో అది జరుగుతాయి ఫ్రెండ్స్ సార్ అట్ దట్ టైం మీరు జైల్లో ఉన్నప్పుడు ఎవరు ఎవరు నన్ను డైలీ ఒక సెల్ మార్చేవారు ఎందుకంటే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అవుతుంది చెప్పేసి మార్చేవారు ఒకే సెల్లో డైలీ పెట్టరు మొత్తం క్లోజ్ ప్రిజన్ ఉండేది అక్కడ పెట్టేవారు క్లోజ్ ప్రిజన్లో చాలా మంది పెద్ద పెద్ద మర్డరర్స్ ఉండేవారు అప్పుడు ఆటో శంకర్ని చాలా ఫేమస్ ఏడు మంది పెళ్ళాలని గోడలనే ప్లాస్టర్ కింద సమాధి చేసాడు వాటితో పాటు పెట్టారు సార్ అంటే సెల్ ఆ వార్డులో ఉన్నాడు ఇంకో అతను అతను పేరు మర్చిపోయాడు అతను పన్నెండు మంది ఫ్యామిలీ మెంబర్స్ని చంపేసాడు వాడికి ఉరి వేశారు అంటే క్లోజ్ ప్రిజన్ అది క్లోజ్ ప్రిజన్ నుంచి మళ్ళీ నేను బయటకు అప్పుడు మన కరుణానిధి గారు పొలిటికల్ ప్రిజన్గా వస్తే ఏం సుమన్ ఎందుకు అక్కడ పెట్టారు అతను మామూలు గుండా జాట్ కదా బయట తీయండి అని చెప్పి అప్పుడు ఆ నన్ను బయట తీసుకొచ్చేసి మామూలుగా డైలీ ఒక్కో సెల్లో మార్చారు అంటే ఒకే సెల్లో ఒక్కొక్క సెల్లో ముగ్గురు ఉంటారు ఐదు మంది ఉంటారు ఏడు మంది ఉంటారండి ఒక్కొక్క సెల్ని బట్టి సో ఉంటే ఫ్రెండ్లీ అయిపోతాను నేను ఏదైనా చేస్తానోనో లేక వాళ్ళేదన నాకు చేస్తారేమో అని చెప్పి వాళ్ళు ఒక్కొక్క నైటే బాగా చూసుకున్నారు సార్ కనీసం బ్రహ్మాండంగా చూసుకున్నారండి ఫుడ్ ఫ్యాంటాస్టిక్ ఫుడ్ అండి నాకు అసలు ఏ ఇది లేదు అసలు మిగతా ఖైదీలు కూడా నన్ను బ్రహ్మాండంగా చూసుకున్నారు నన్ను ఎక్కడ ఒక్క సెకండ్ కూడా నా మైండ్ ఎక్కడన్నా ఇది అవ్వకుండా బ్రహ్మాండంగా చూసుకున్నారు అనమాట సో వాళ్ళ వాళ్ళ కథలు అన్నీ వినే వినేటప్పుడు అంతా చాలా ఇంట్రెస్టింగ్గా అయినాయి జైల్లో చేసిన ప్రతి ఒక్కరూ అంటే తప్పు చేసిన వాళ్ళు కాదండి చాలామంది అనవసరంగా లోపలికి వచ్చిన వాళ్ళు ఉన్నారు కొన్ని పరిస్థితి వల్ల తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు కొన్ని మర్డరర్స్ ఉన్నారు మర్డరర్స్తో కూడా నెక్సలైట్స్ కూడా ఉన్నారు నా వాడుకి పక్కనే వెల్లూరు నుంచి ముగ్గురు నెక్సలైట్స్ ఉండేవారు వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళది ఎట్లా ఉంటుందంటే డైరెక్ట్ యాక్సెస్ ఉండదు బట్ వాళ్ళు వాళ్ళ నుంచి మాట్లాడుతుంటే మన యువతల సైడ్ వాళ్ళ నుంచి మనం మాట్లాడవచ్చు అప్పుడు సుమన్తో మాట్లాడాలని చెప్తే పిలిస్తే వెళ్ళారు వెళ్తే ఫుడ్ ఎలా ఉంది మీకు దాల్ అదంతా ఎలా ఉంది అంటే బాగానే ఉంది అంటే బాగానే ఉందంటే ఎట్లా అంటే లేదు బాగానే అలా కాదు దాల్ తిప్పేసి చేతులతో ఉంగరే ఫింగర్తో తిప్పేసి కొంచెం దాల్ ఎలా అంటే ఫింగర్లో తీసి వాళ్ళలో ఇలావి అది జారుతుందా అంటుకుంటుందా చెప్పు నాకు అన్నాడు అంటే నెక్స్ట్ డే వస్తే చేసే అలా నుంచి ఉంది నుంచుందండి జారలేదంటే ఇలాగే ఉండాలి డాల్ మీకు దాల్ జారకూడదు జారిందంటే నీళ్ళు కలిపినట్టు దాంట్లో అని అట్లా అని వాళ్ళు వాళ్ళతో కూడా కొన్ని విషయాలు ఇంట్రెస్టింగ్ సార్ అది అంటే మీకు ఖైదీలకి ఇల్ ట్రీట్మెంట్ జరగకూడదండి వాళ్ళకి ఇంత ప్రోటీన్ కార్బోహైడ్రేట్ ఇదంతా ఉంది లెక్క ఉంది అది కరెక్ట్గా ఉండాలి ఫుడ్లో కనుక తేడా వస్తే యూ కెన్ కంప్లైంట్ రైట్స్ ఎస్ యూ కెన్

బార్డర్ ఆఫ్ తమిళనాడు సిటీ అక్కడి నుంచి షూటింగ్లు మొదలైంది డైలీ అప్ అండ్ డౌన్ చేయడం అంటే సిటీ లోపల ఎంటర్ అవ్వకూడదు సో బార్డర్లో ఏఎం స్టూడియో ఉండేది సో ఏఎం స్టూడియోకి వచ్చి షూటింగ్ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోవడం అట్లా జరిగింది దాని తర్వాత రిలాక్స్ అయిపోయి మొత్తం అంటే కేస్ వాష్ టోటలీ స్క్వాష్ స్క్వాష్ సార్ అంతా అది ఆరు నెలలు మీ లైఫ్లో మీరు కోల్పోయారు బాధపడ్డారని ఒక ఇది ఆరు నెలలు చాలా బీభత్స అయిన ఒక టైం అది దాని తర్వాత ఇటు త్రీ ఇయర్స్ కండిషన్ బెయిల్ పాట్ పాటుగా పాటు పాటుగా రిలీజ్ అవ్వడం అట్లా అమ్మగారు అప్పుడు ఇంటికి వెళ్ళి చేశారు జైలు నుంచి నేను బయటకు వచ్చినప్పుడు సుమలత వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ మదర్ సిస్టర్ వచ్చి నన్ను జైలు దగ్గర రిసీవ్ చేశారు మా ఇంటికి వచ్చాను ఇంట్లో సుమలత గారు ఆవిడ మదర్ వచ్చి నన్ను కలిసి నెక్స్ట్ డే మార్నింగ్ మోహన్ బాబు గారు వచ్చారు ఒక దండ అందుకే నాకు మోహన్ బాబు అంటే అందరూ ఆయన కోపిష్టు అది అని చెప్పి ఏం చెప్పినా అంటే ఆయన క్యారెక్టర్ ఓకే హార్ట్ బట్ ఆ ఒక్క విషయానికి నేను ఆయన్ని నేను పాదాభివందనాలు చేస్తున్నాను గేట్ దగ్గర వచ్చి నుంచున్నాడు నేను ఎవరిని కలవడానికి ఇష్టం లేదని మా అమ్మగారు చెప్పారు లేదు మోహన్ బాబు లోపల పిల్లలు అంటే సరే గేట్ తీని వచ్చి నా పూలదండ వేసి షిరిడి సాయిబాబు ఆశీర్వాదాలతో మళ్ళీ నువ్వు సినిమా ఇండస్ట్రీలో రావాలి సుమాన్ మళ్ళీ నువ్వు వస్తావు బాబా బ్లెస్సింగ్స్ ఉంది డెఫినెట్గా నువ్వు వస్తావు నువ్వు ఏం భయపడవద్దు నీ సీట్ నీకే వస్తుంది చెప్పి అంటే ధైర్యం చెప్పేసి పాప ఆయన ఎందుకు రావాలి మనిషి బట్ వచ్చారు పాప ఆయన చూసాం అందుకే నాకు ఆయన నా గురించి తిట్టినా తిట్టకపోయినా ఏం చేసినా అంటే మనిషి ఆయన క్యారెక్టర్ అలాంటి క్యారెక్టర్ అది కొంచెం ఓపెన్గా మాట్లాడతాడు రఫ్ అండ్ టఫ్గా మాట్లాడతాడు ఆ ఒక్క విషయానికి నేను అవి అప్రిషియేటివ్ నాకు ఐనవర్ దట్ అట్లా కొందరు సినిమా ఇండస్ట్రీలో చెప్పారు ఓపెన్గా వచ్చిన వాళ్ళు ఫోన్ చేయడం అవన్నీ చాలామంది చేశారు ఓపెన్గా వచ్చిందంటే మేల్లో మోహన్ బాబు గారు అండ్ ఫీమేల్స్ సుమలత అది మరుసటి రోజు వెంటనే మధురైకి వెళ్ళిపోయాను నేను సో అట్లాగే పెళ్ళికి కూడా మోహన్ బాబు గారు ఆయన మార్నింగ్ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీన్ ఫైవ్ థర్టీ పెళ్ళి మండపం వచ్చి రెండు చ చందనం గార్లెంట్స్ ఉన్నాయి అది తీసుకొచ్చేసి ఇచ్చి ఇది రెండు మీ మెడలో ఉండాలి నాకు ఫోటో పంపాలి నాకు లాస్ట్ దాకా తిరగకూడదు నేను ప్రచారానికి వెళ్తున్నా అని చెప్పేసి పాప ఇచ్చి రాణి మేమే హాల్లో చెప్పేసి ఇచ్చే వెళ్ళారు అనమాట సో ఆ మనిషిలో రెండు నేను ఎవరో అంటే ఆయన పెద్ద ఇదేం కాదు బట్ ఒక ఫ్రెండ్లీగా అందుకే ఆయన గురించి ఎవరైనా ఏం చెప్పినా కూడా పూర్తిగా వింటాను ఎందుకంటే ఆయన షార్ట్ టెంపర్డ్ బట్ ఆయన ఆర్గ్యుమెంట్కి ఒక పాయింట్ ఉంటుంది అనవసరంగా ఆయన చేయడు ఆయన అనవసరంగా గెలకూడదు గెలిగారంటే అయిపోతారు వాళ్ళు సో మా అబ్జర్వ్ చేస్తాం అందుకే నాకు ఆయన అంటే సపరేట్ ఒక రిస్పెక్ట్ చే కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే మనం గుర్తించారో ఎవరైతే చేశారో వాళ్ళు మనం లైఫ్ లాంగ్ మర్చిపోకూడదు ఇప్పటికీ గుర్తుంచుకోవాలి అంతే ఎంత పడ్డారు సార్ ఒక జీవితంలో ఎన్ని ట్విస్టు టర్న్స్ అన్ని ఆ ట్విస్ట్ టర్న్ భయంకరమైన సో మీరు అరేంజ్ మ్యారేజ్ కదా సార్ అరెంజ్ నరసరాజు గారి నెయిబర్స్ అండి చెన్నైలో సో నేను బెయిల్ టైం అయిపోయింది ఇంకా కొంచెం నడుస్తుంది అప్పుడు నరసరాజు గారు డాక్టర్ కవిత గారు వచ్చి సినిమా చేస్తున్నాను నాకు డేట్స్ కావాలి చేయాలి నాకు అంటే అంటే కొంచెం ఆవిడకి రిలీజ్ అవుతుందనే విషయం కొంచెం తెలిసింది ఆవిడకి ఏదో సమ్ సర్కిల్ ద్వారా సరే ముందు నేను రిలీజ్ అవ్వాలి కదండి అయిన తర్వాత చూద్దామని చెప్పి తర్వాత టూ త్రీ మంత్స్ తర్వాత రిలీజ్ అయింది దాని తర్వాత చేద్దామని చెప్తే ఫైనల్గా ఆవిడ సినిమా తీల కుదర డైరెక్టర్స్ ఈ సినిమా వచ్చింది మధ్యలో పెళ్లి సినిమా రియల్ లైఫ్ అంది ఇది వచ్చింది సో అట్లా లైఫ్ అట్లా జాయిన్ అయిపోయి సో నర్సరాజ్ గారు ఒక గొప్ప రైటర్ సో ఆయన ఆశీర్వాదాలు ఆయన కొన్ని ఒపీనియన్స్ అడ్వైస్ అది కూడా నాకు తర్వాత హెల్ప్ అయింది ఏదో మనం యాక్టర్ అయిపోయాము మాకు అన్నీ తెలుసు కాకుండా ఎందుకంటే ఆయన ఎన్టీఆర్ గారి గురించి నాగేశ్వరరావు గారి గురించి కృష్ణ గారి గురించి కృష్ణరాజు గురించి సో అనుమతి చెప్పేవారు సో ఒక్కొక్కరు వాళ్ళ క్యారెక్టర్స్ ఏంటి హౌ ది సస్టైన్ ఇండస్ట్రీలో అండ్ మోస్ట్ అసలు రఫ్ అండ్ టఫ్ డిసిప్లిన్ అంటే రామారావు గారు యాక్టర్ ప్రొడ్యూసర్ డైరెక్టర్ మళ్ళీ ఒక ఇమేజ్ ఐది వెరైటీ ఆఫ్ క్యారెక్టర్స్ డైలాగ్ డెలివరీ అన్ని నాకు ఇన్ఫర్మేషన్ అంతా జెన్విన్ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆయన ద్వారానే సో నాగేశ్వర గారి గురించి వాట్ గ్రేట్ లైఫ్ సార్ అంటే అలా అలా మీరు బయటకు వచ్చేయడం మానసికంగా మీరు బయటకు రావడం ఇస్ ద బిగ్గెస్ట్ ఐ థింక్ మీ మార్షల్ ఆర్ట్స్ కూడా మీకు చాలా సెంటరింగ్ అండ్ నేర్పించింది మెడిటేషన్ మార్షల్ ఆర్ట్స్ నన్ను కాపాడింది ఎందుకంటే జైలుకి వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళు రూపాలు మారిపోతాయి నీకు డిప్రెషన్లో రూపాలు మారిపోతాయి ఫిజిక్ మారిపోతాయి అని ఉండదు అక్కడ ఆ సిచ్యువేషన్లో తట్టుకొని ఆ సిచ్యువేషన్లో ఉండి అది హెల్ అండి అది మనం అలాగే మెయింటైన్ చేసే ఉంటే మార్షల్ ఆర్ట్స్ మెడిటేషను నా బిలీఫ్ కర్మ సిద్ధాంతం బిలీఫ్ అండ్ పైనుంచి దిస్ ఇస్ అ ఫేజ్ అండి ప్రతి ఒక్కరికి ఒక ఫేజ్ ఉంటుంది ఆ ఫేజ్ పాస్ అవ్వాల్సిందే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఆయన జైలుకి వెళ్ళారు కదా ఒక ఎక్సీఎం ఆ ఏజ్లో మరి ఆయనకి ఎంతో మంది ఫాలోవర్స్ ఉన్నారు లీగల్గా అన్నీ ఉన్నారు కదా ఢిల్లీలో కూడా ఎవరు ఆపలేకపోయారు కదా అదే నేను చెప్పేది కర్మ అనేది కర్మ మీరు పోవాల్సిందే బ్లాస్ట్ జరిగింది అలిపిరిలో మరి ఆయన పైకి వెళ్ళిపోయి కింద పడ్డాడు కదా జీవితంలో బ్రతకాలనుంది ఆ దీంట్లో ఎవరైనా కారు చూసి ఎక్కడ ఇంకా కొంచెం అటు వెళ్ళి ఉంటే లోయ చూసాం ఇంకా ఇక్కడి నుంచి అక్కడ ఎల్లుంటే లోయ అది కింద సో కర్మే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను ఎందుకంటే సుమన్ ఏదో పిచ్చివాడు ఏదో ఏదో మాట్లాడుతున్నాడు ఇది